Hi hello welcome back to our channel. ఈరోజు అయితే థ్రెడ్ పైపింగ్ అయితే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఇదైతే ఒక 1 ఇంచు క్లాత్, మనము టిష్యూ క్లాత్ అండి, మనం పైపింగ్ వేసుకోవడానికి నీట్గా ఉంటుంది. సో 1 ఇంచు క్లాత్ అయితే ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. క్రాస్గా కటింగ్ చేసుకున్న పీస్ని అయితే ఇలా వన్ సైడ్ అయితే ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి. బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్కి ఒరిజినల్ వైపు అయితే మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ చేసుకున్నది ఏమో కింది వైపునకి ఉండాలి, స్టిచ్చింగ్ చేయనిదేమో స్టిచ్చింగ్ చేయనిది మనం బ్లౌజ్ యొక్క నెక్కి అయితే ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఒరిజినల్ ఒరిజినల్ రెండు సేమ్ డైరెక్షన్లో ఉండాలి. అలాగే మనము నెక్కును కానీ ఈ పైపింగ్ క్లాత్ను కానీ లాగకుండా అయితే మనం జాయింట్ చేయాలి. ఇలా ఎడ్జెస్ వచ్చినప్పుడు అయితే చిన్నగా ప్రిల్ లాంటిది పెట్టుకోవాలి. ఎందుకు అంటే మనం రివర్స్ చేసుకునేటప్పుడు అక్కడ ఫోల్డింగ్ కాకుండా ఉంటుంది. సో ఇలా అయితే పైపింగ్ క్లాత్ని అయితే జాయింటింగ్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే పైపింగ్ అయితే వేసుకోవచ్చు అండి. ఇలా మనము పైపింగ్ క్లాత్ని అయితే జాయింటింగ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి క్లాత్ ఈజీగా టర్న్ అవుతుంది. సో ఇక్కడ సెకండ్ దానికి కూడా క్లాత్ అనేది జాయింటింగ్ చేశాను. సో దానికి కూడా మధ్య మధ్యలో టక్స్ అయితే పెట్టుకోవాలండి. మనం పైపింగ్కు కానీ హిమ్మింగ్ చేయడానికి దేనికైనా కూడా ఇలా రివర్స్ చేసుకోవాలంటే మధ్య మధ్యలో టక్స్ అనేది పెట్టుకుంటే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది అయితే పైపింగ్ థ్రెడ్ అండి. ఇది ఒక చివరన మనం ఇలా అయితే లాక్ చేసుకోవాలండి. ఇలా ఎందుకు లాక్ చేసుకోవాలి అంటే మనకి పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా లాగుతూ మనము జాయింటింగ్ అనేది వేసుకుంటాం కదా. సో మనం ఇలా లాగినప్పుడు థ్రెడ్ అనేది ఊడి రాకుండా ఉండడానికి. సో చూడండి, మనము అయితే ఇంతకుముందు పైపింగ్ క్లాత్ను అయితే బ్లౌజ్కి అయితే స్టిచ్చింగ్ చేసాం కదా. సో ఈ థ్రెడ్ని కూడా ఆ స్టిచ్చింగ్ పైనే ఉండే అటు మనము ఈ పైన ఉన్న క్లాత్ను అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని మనము థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు సింగిల్ పాదంతో అయితే వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. మనము నార్మల్గా డబుల్ పాదంతో కూడా వేసుకోవచ్చు. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. సో దానికోసం అయితే మనము సింగిల్ ఫుట్ని యూజ్ చేస్తే బెటరు. మనకి బాగా ప్రాక్టీస్ అయింది అనుకోండి, మనము డబుల్ పాదంతో కూడా మనమైతే పైపింగ్ వేసుకోవచ్చు.
సో నేను ఇక్కడ ఎక్కువ బ్లౌజెస్ కూడా సింగిల్ పాదంతోనే స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి నాకైతే ఇక్కడ సింగిల్ పాదమే ఉంది. సో నేనైతే పైపింగ్ కూడా సింగిల్ పాదంతోనే చేస్తున్నాను ఇప్పుడైతే. సో నేను నిన్న స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి సింగిల్ పుట్టు పెట్టాను కాబట్టి సో దానికోసం అయితే నేను మళ్ళీ పుట్టు అనేది చేంజ్ చేయలేదు. సో అలాగే అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. సో ఇలా మనకి థ్రెడ్ అయితే లోపట ఉంది కాబట్టి దాన్ని అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ థ్రెడ్ను కొంచెం లాగినట్టు చేసుకుంటూ అయితే మనము పైపింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే అయిపోయింది కదా. సో ఈ థ్రెడ్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా థ్రెడ్స్ కటింగ్ చేసుకున్న తర్వాత మనకి లోపట అనేది పైపింగ్ క్లాత్ అనేది ఉంది కదా, కావాలి అంటే హిమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే మనము ఇలా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న నీట్గా ఉంటుంది, లేదు అంటే హిమ్మింగ్ చేసుకున్న సరిపోతుంది. సో మనము పైపింగ్ వేసే ఎక్కువ వాటికి అయితే ఇలా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే అది అణిగినట్టు ఉంటుంది. సో చూడండి, వన్ సైడ్ అయితే బ్లౌజు పైపింగ్ అయితే అయిపోయింది. ఇంకో సైడ్ కూడా పైపింగ్ అనేది వేసి చూపిస్తాను. చాలా ఈజీగా అయితే పైపింగ్ అనేది వేసుకోవచ్చు అండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఏదైనా డౌట్గా ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, నేను అయితే తప్పకుండా రిప్లై చేస్తాను. అలాగే వీలైతే వీడియో కూడా చేసి చూపిస్తాను. నేనైతే చాలా ఈజీ మెథడ్ని అయితే ఫాలో అవుతానండి. నేను ఫాలో అయ్యే మెథడ్ని మాత్రమే మీకు చెప్తున్నాను. సో మనకి మన మెథడ్ అనేది మనకి ఉంటే మనము ఎలాగైనా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళ ఐడియాని అయితే కాపీ కొట్టి స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో చూస్తారు కదండి, ఇక్కడ మూల మీదకి వచ్చేసరికి కూడా మనము కొంచెం థ్రెడ్ను అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. కావాలి అంటే ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేసి కూడా మనము డైరెక్ట్ బ్లౌజ్ మీద కూడా చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అయితే స్ట్రేట్ క్లాత్ పైన మనము ప్రాక్టీస్ అనేది చేస్తే ఇలా క్రాస్గా ఉన్న నెక్లకి కానీ ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో దేనికైనా కూడా ప్రాక్టీస్ అనేది కంపల్సరీ.
ఇక్కడైతే వన్ సైడ్ అయిపోయింది. సో దానికి సైడ్కి అయితే డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు అండి. ఇది దీని బ్లౌజ్ అయితే ఫుల్ మిర్రర్ వర్క్ బ్లౌజ్ అండి. ఆ మిర్రర్ వర్క్ బ్లౌజ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే కటింగ్ అయితే అప్లోడ్ చేస్తానండి. దాని లింక్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఇక్కడ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. సో ఇదైతే డ్రాప్ అయితే పెట్టానండి. Boat neck with drop, front side star neck అండి. చూడండి ఇక్కడ సైడు క్లాత్ కనబడుతుంది కదా, అదే అండి. సో అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.